పట్టు పురుగుల పెంపకంలో ఆకు నాణ్యతతో పాటు యాజమాన్య పద్ధతులు కీలకమని పట్టు పరిశోధన కేంద్రం శాస్త్రవేత్త సీఎం బాబు అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్లో పట్టు సాగులో అవలంబిస్తున్న యాజమాన్య పద్ధతులపై సూర్యాపేట జిల్లా పట్టు రైతులకు క్షేత్రస్థాయి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నాణ్యమైన ఆకు ఉత్పత్తి కోసం నేలల్లో సేంద్రియ ఎరువులు విరివిగా వాడాలన్నారు. పట్టు తోటలకు రసాయన ఎరువులు వాడాల్సిన వస్తే శాస్త్రవేత్తలు సూచించిన మోతాదులో వాడాలన్నారు. పట్టు సాగులో అవలంబిస్తున్న నూతన సాంకేతిక పద్ధతులపై రైతు పెద్దోళ్ల ఐలయ్య వివరించారు. అనంతరం మల్బరీ ఆకును కోసి కట్టలు కట్టే యంత్రం పనితీరును పరిశీలించారు. కార్యక్రమంలో పట్టు పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు, అధికారులు, సహకార సంఘం సభ్యులు పాల్గొన్నారు.
సూర్యాపేట నుండి 50 మంది రైతులు ప్రాంతీయ పట్టు పరిశ్రమ సౌజన్యంతో 3 రోజులు ట్రైనింగ్ కోసం 2 రోజులు సూర్యాపేటలో చాకీ దశ నుంచి గార్డెన్ నుంచి వాళ్ళు నేర్చుకొని ఈరోజు సిద్దిపేట జిల్లాకు 50 మంది రైతులు రావడం జరిగింది. ఇక్కడ చేస్తున్న రైతులు సిద్దిపేట జిల్లాలో చేస్తున్న రైతులు మల్బరీ చేపట్టే విధానము, అలాగే డిస్ఇన్ఫెక్షన్ గురించి కానీ, స్పేసింగ్ గురించి కానీ, టెంపరేచర్ గురించి కానీ, వాటర్ మేనేజ్మెంట్ గురించి కానీ చాలా అవగాహన చేసుకున్నారు. ఇక్కడ చేస్తున్న రైతులు 100 గుడ్లకి 100 పైన సరాసరి దిగుబడి తీయడం వలన రైతులందరూ కాంపిటీషన్ తోటి బాగా పంటలు పండించడం జరుగుతుంది. కాబట్టి దీనికి అక్కడ నుంచి రైతులు తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టేసి వాళ్ళందరికీ అవగాహన ఏర్పడడం జరిగింది.